సంభాజీ అమ్మమ్మ మరియు ఛత్రపతి శివాజీ మహారాజ్ తల్లి రాజమాత జిజాబాయి సాహెబ్. ఛత్రపతి సంభాజీ ప్రధానంగా ఆమె దగ్గర మాత్రమే శిక్షణ పొందేవారు. అలాగే అతని తండ్రి శివాజీ మహారాజ్ కూడా అతనికి అనేక అంశాలలో శిక్షణ ఇచ్చారు. మరాఠా సామ్రాజ్యాన్ని కాపాడటానికి ఆయన 1682 నుండి 1688 వరకు అనేక యుద్ధాలు చేశారు. ఆయన అధికారంలోకి వచ్చిన కొన్ని సంవత్సరాలలోనే తన హత్యకు కుట్ర పన్నుతున్న వ్యక్తులను కనుగొన్నారు. అంతర్గత విభేదాలు ఉన్నప్పటికీ ఆయన సామ్రాజ్యాన్ని విస్తరించి తన తండ్రి స్థాపించిన హైందవ స్వరాజ్యాన్ని రక్షించారు. 1689లో సంభాజీని ఔరంగజేబు బంధించాడు. 1880లో మహాత్మా జ్యోతిరావు పూలే పూణే నుండి రాయగఢ్ కోట వరకు నడిచి వెళ్ళాడు. దట్టమైన అడవిలో దాగి ఉన్న ఛత్రపతి శివాజీ మహారాజ్ సమాధిని కనుగొన్నాడు. అతను ఆ ప్రదేశాన్ని శుభ్రపరిచి ఈ నేల ఇప్పటి వరకు సృష్టించిన గొప్ప రాజుకు నివాళులు అర్పించాడు. తులాపూర్ను మొదట నాగర్ రావ్ అని పిలిచేవారు. వధు తులావార్ సమీపంలో ఉంది. ఇక్కడ ఔరంగజేబు బెదిరింపులను ధిక్కరించి సంభాజీ మహారాజును గోవింద్ మహార్ గైక్వాడ్ దహనం చేశాడు. 1977లో వధు గైక్వాడ్ సమాధితో పాటు సంభాజీ మహారాజ్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. 1685 నాటికి మొఘలులు సంభాజీ దళాలను వారి బలమైన ప్రదేశాలను స్వాధీనం చేసుకోవడం ద్వారా క్రమంగా వెనక్కి నెట్టారు. అతని పాలన ముగిసే సమయానికి పారిపోవడం సర్వసాధారణమైంది మరియు పోర్చుగీసు వారికి సరఫరాలు నిరాకరించడానికి గ్రామాలను తగలబెట్టడం ద్వారా అతను మరాఠా దేశముఖులను దూరం చేశాడు. 1689లో అతను మొఘల్ దళాలచే బంధించబడి ఉరితీయబడ్డాడు. అతని పాలన చివరి నాటికి పారిపోవడం సర్వసాధారణమైంది మరియు పోర్చుగీసు వారికి సరఫరాలు నిరాకరించడానికి గ్రామాలను తగలబెట్టడం ద్వారా అతను మరాఠా దేశముఖులను భూ యజమానులు దూరం చేశారు. 1689లో అతను మొఘల్ దళాలచే బంధించబడి ఉరితీయబడ్డాడు. అతని సోదరుడు రాజారాం అతని తర్వాత ఛత్రపతిగా బాధ్యతలు స్వీకరించాడు మరియు మొఘల్ మరాఠా యుద్ధాలను కొనసాగించాడు. ఏ సామ్రాజ్యం మెరుగ్గా ఉందో చెప్పడం కష్టం. రెండు సామ్రాజ్యాలకి వాటి స్వంత బలాలు మరియు బలహీనతలు ఉన్నాయి. అయితే మరాఠా సామ్రాజ్యం వారి గెరిల్లా యుద్ధం వ్యూహాలు మరియు వారి నైపుణ్యం కలిగిన సైనిక నాయకుడు శివాజీ మహారాజ్ కారణంగా మొఘల్ సామ్రాజ్యంపై కొంచెం ఆధిక్యం కలిగి ఉండవచ్చు. ఔరంగజేబు పశ్చిమ దిశగా మరాఠా భూభాగంలోకి లోతుగా ప్రయాణించి ముఖ్యంగా సతారా మరాఠా రాజధానిని జయించాడు. మరాఠాలు తూర్పు వైపు మొఘల్ భూములైన హైదరాబాదులోకి విస్తరించారు.
ఔరంగజేబు దక్కన్లో 2 దశాబ్దాలకు పైగా ఎటువంటి నిర్ణయం లేకుండా నిరంతర యుద్ధం చేశాడు మరియు తద్వారా తన సైన్యంలో ఐదవ వంతును కోల్పోయాడు. ఔరంగజేబు దేవాలయాలను, కొత్త భూములను స్వాధీనం చేసుకున్నప్పుడు మరియు తిరుగుబాట్లను అణచివేసేటప్పుడు ఔరంగజేబు దేవాలయాలను అపవిత్రం చేసి నాశనం చేయాలని ఆదేశించాడు. రాజకీయ నాయకుల శక్తిని సూచించే దేవాలయాలను ధ్వంసం చేయడం ద్వారా వారిని శిక్షించాడు.